క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. అనుదిన ఆహారము అను శీర్షిక కింద ఈరోజు దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఇలాగ రాయబడి ఉన్నది: ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును. పిల్లరా, ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేసిన ఈ మాటలు మనము ధ్యానించినట్లయితే మానవులందరూ భారము కింద ఉన్నారని తెలియజేస్తున్నాడు. ఏంటి ఆ భారము? అదే పాప భారము. ప్రపంచంలో ఉన్న మానవులందరూ పాప భారము కింద ఉన్నారని ప్రభు తెలియజేస్తున్నాడు. నిజమే, దేవుని వాక్యము రాయబడి ఉన్నది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనములో పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని రాయబడింది. కాబట్టి మనుషులందరూ పుట్టుక ద్వారా పాపులుగాను, పుట్టి పెరిగి పెద్దవారైన తర్వాత తమ దురాశలను బట్టి క్రియల ద్వారా పాపం చేస్తూ ఉన్నారు. అందుకని రోమాపత్రిక ఆరు ఇరవై మూడవ వచనములో ఏ భేదమును లేదు, మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని తెలియజేస్తున్నాడు. అవును, స్త్రీ అని పురుషుడని, స్వతంత్రుడని దాసుడని, గ్రీసు దేశస్థుడని యూదుడని, క్రైస్తవుడని క్రైస్తవేతరుడని ఏ భేదము లేదు, అందరూ పాపులే. కనుక ఈ పాపం కింద ఉన్న మానవులను విడిపించడానికే దేవాది దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తు లోకాన్ని పంపారు. యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ ద్వారా కన్య మరియకు జన్మించి పరిశుద్ధుడిగా జీవించి ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులో మానవులందరూ పాపభారాన్ని తన మీద వేసుకొని ఆయన మానవుల కొరకై తన ప్రాణమును సిలువలో అర్పించారు, తన రక్తమును చిందించారు. కనుక ఎవరైతే తన పాపిని తెలుసుకొని పాపానికి నరకము అగ్నిగుండం ఉందని గ్రహించి పశ్చాత్తాపడి మానవుల కొరకు చనిపోయిన యేసుక్రీస్తును నమ్మినట్లయితే వారు ఆ పాపభారము నుండి విడుదల పొందుతారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నమ్మండి, మారు మనసు పొంది బాప్తీసం తీసుకోనండి, మీ పాపములను కడిగి వేసుకోనండి. దేవుడు మీకు శాంతిని అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్.